margadarsi కేసుపై ఉన్నటువంటి అప్పీల్ను ఎత్తేయాలని చెప్పేసి ఏపీ సిఐడి డిసైడ్ అయింది. అయితే ఏపీ సిఐడి ఎందుకు డిసైడ్ అయిందంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దానికి సంబంధించి ఆయన కింద సిఐడి పనిచేస్తుంది కాబట్టి ఏపీ సిఐడి ఈ నిర్ణయం తీసుకుంది. margadarsi కేసుపై ఉన్నటువంటి కేసులను కానివ్వండి, వాటన్నిటినీ కూడా ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి కేసులకు సంబంధించినట్టుగా అప్పీళ్ళన్నింటినీ కూడా వెనక్కి తీసుకున్నట్టు ఏపీ సిఐడి తెలిపింది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత margadarsi కేసుకు సంబంధించి చందాదారులని మోసం చేసి కొన్ని కోట్లు అంటే డబ్బులు దాదాపు 2000 పైగా కోట్లను ఎగ్గొట్టారని చెప్పేసి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో దానికి సంబంధించి కూడా అప్పుడు సిఐడి వాటిని ప్రజలకు సంబంధించి ఉన్నటువంటి ఇబ్బందులకు సంబంధించి వాళ్ళందరి దగ్గర పరిమితులు తీసుకొని వాళ్ళందరి దగ్గర ఆన్సర్స్ తీసుకొని సిఐడి తరపున వాళ్ళందరూ వాదిస్తూ వచ్చారు. సిఐడి దాని మీద ఇప్పటికే చాలాసార్లు ఆ చందాదారులకు సంబంధించి ఎవరైతే డబ్బులు ఇవ్వాల్సి ఉన్నారో, ఎవరైతే ఎంతమందికి అయితే డబ్బులు రావాల్సి ఉందో వాటన్నిటి మీద కూడా ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిపి దాని తర్వాత margadarsi పైన కేసు వేసి కేసులకు సంబంధించి ఆ కేసులన్నీ కూడా ఇప్పుడు కోర్టులో నడుస్తూ ఉన్నాయి. దీనికి తోడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఒక బాధితుడిగా ఉన్నారు మార్గదర్శికి సంబంధించి. మార్గదర్శిలో ఆయన బాధితుడిగా ఉండి రామోజీరావు సంస్థ అయినటువంటి margadarsi నుంచి ఆయన కూడా కొంత డబ్బులు రావాలి, ఆయన వల్ల మోసం చేసి అంటే చందాదారుని మోసం చేసి వాటన్నిటిని డబ్బులు వేరేగా దారి మళ్లింపు, దాంతోపాటు 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళకి 20,000 ఇచ్చి అదే అమౌంట్ ప్రీమియం అమౌంట్ అని చెప్పేసి ఇవ్వటము, ఇలాంటి కొత్త కొత్త స్కీములు పెట్టి ప్రజలను మోసం చేశారని చెప్పేసి కూడా ఉన్నటువంటి ఒక ఆరోపణ ఉంది. సో వీటన్నిటిపైన అప్పుడు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరచూ కేసులు పెడుతుంది. margadarsi పైన కూడా చర్యలు తీసుకుంటూ వాళ్ళు చేసినటువంటి డబ్బుల్ని తిరిగి కట్టాలని చెప్పేసి చెప్తూ వస్తుంది. దాదాపు 2,100 కోట్ల వరకు చెల్లించాల్సినటువంటి నేపథ్యంలో వాటన్నిటినీ తిరిగి చెల్లించాలని కోరగా కూడా అవన్నీ తప్పు అవాస్తవం అంటూ కూడా మార్గదర్శికి సంబంధించినటువంటి లాయర్లు కానివ్వండి వాళ్ళందరూ కూడా తిరిగి కేసుల్లో వాదిస్తూ వస్తున్నారు. అయితే దీనికి సంబంధించి margadarsi ఎండీగా ఉన్నటువంటి శైలజా కిరణ్ గతంలో చాలాసార్లు సిఐడికి సంబంధించి విచారణకు రావాలని చెప్పి కోరినప్పటికి కూడా ఆవిడ 2-3 సార్లు విచారణకు హాజరైనా కూడా ఆ తర్వాత కూడా ఎక్కడా కూడా ఆవిడ హాజరైన పరిస్థితి కనపడలేదు. ఆ తర్వాత అప్పట్లో రామోజీరావు గారిని కూడా విచారించాలని చెప్పేసి ఏపీ సిఐడి వెళ్ళినప్పటికీ కూడా ఆయన అనారోగ్య కారణాల రీత్యా నేను విచారణకు హాజరు కాలేను, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నేను విచారణకు రాను అంటూ కూడా ఆయన కూడా చాలాసార్లు చెప్పిన పరిస్థితి చూస్తుంది. అయితే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కావాలని రామోజీరావుని వేధిస్తుంది, కావాలని రామోజీరావు మీద అక్రమంగా కేసులు పెట్టారని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఇది నిజంగా ఒక వ్యాలిడ్ కేసు, ఒక దీనికి సంబంధించి ఒక సర్టనిటీ ఉన్నటువంటి కేసు. దీని మీద ఆర్బీఐ కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రజలకు చెల్లించాల్సినటువంటి చందాదారులు చెల్లించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కంపల్సరీ చెల్లించాల్సిన బాధ్యత ఉందంటూ కూడా చెప్తుంది. అయితే దీంతో పాటు ఈ కేసులన్నిటికి కూడా క్వాష్ చేయాలంటే కూడా తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి నేపథ్యంలో కూడా అది క్వాష్ చేయడానికి కుదరదు, అది క్వాష్ చేసే కేసు కాదు కాబట్టి అదంతా సరైన పద్ధతి కాబట్టి ఖచ్చితంగా ఇది విచారణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుందంటే కూడా ఇక్కడ హైకోర్టు కూడా చెప్తూ వచ్చింది. అంటే ఇక్కడ హైకోర్టు, ఆర్బీఐ, ప్రజలు అలాగే ఉండవల్లి లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కేసుకు సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, ఈ కేసుకు సంబంధించి కొంత అవినీతి జరిగింది, చందాదారులను మోసం చేశారు, వేల కోట్ల అక్రమంగా దోచుకున్నారని చెప్పేసి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం మారంగానే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇప్పుడు సిఐడి దీనికి సంబంధించిన ఆర్డర్లన్నింటినీ వెనక్కి తీసేసుకుంది. ఎందుకు వెనక్కి తీసేసుకుంది? తీసేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంటుంది కదా, ఆ బాధ్యతని వాళ్ళు నెరవేర్చాలి కదా అన్నప్పటికీ కూడా మరి ఎందుకు వెనక్కి తీసుకుందో తెలియాల్సి ఉంది. అయితే ఒకసారి ఈ కేసుకు సంబంధించి ఎందుకు ప్రభుత్వం వెనక్కి తీసుకున్నటువంటి కొన్ని కీ పాయింట్స్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. margadarsiపై అప్పీళ్లు ఉపసంహరించుకున్న సిఐడి, margadarsi chit funds అక్రమాలు, నిధుల మళ్లింపుపై గతంలో పక్కాగా సాక్ష్యాలు సేకరించిన సిఐడి చందాదారుల ప్రయోజనాల పరిరక్షణకు 1050 కోట్ల ఆస్తులు జప్తు ఖరారు కోసం నాడు న్యాయ పోరాటం చేసిన దర్యాప్తు సంస్థ ఛార్జిషీట్ల రూపంలో ఆధారాలని ప్రత్యేక కోర్టులకు సమర్పణ, ప్రత్యేక కోర్టుల ఉత్తర్వులపై నాడు హైకోర్టులో అప్పీళ్లు, margadarsi శైలజా కిరణ్ వాదనలతో విభేదించిన సిఐడి. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో పరిస్థితులు తారుమారు, margadarsi ఫైనాన్షియల్ పరిస్థితి రాకుండా అడ్డుపడ్డ చంద్రబాబు. అందుకే సిఐడి ద్వారా హైకోర్టులో అప్పీల ఉపసంహరణ ఉపసంహరించినట్లు న్యాయస్థానానికి నివేదించిన సిఐడి. అంటే డైరెక్ట్గా సిఐడియే న్యాయస్థానానికి చెప్పేసింది అప్పీలన్నింటినీ కూడా మేము ఉపసంహరించుకుంటున్నాం. అంటే ఆస్తులు జప్తు కాకుండా ప్రభుత్వానికి అంటే చందాదారులకు డబ్బులు ఇవ్వకుండా సిఐడి ఈ కేసుని మేము ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం, ఈ కేసుని ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాం. ఈ 5 ఏళ్ళు margadarsiకి సంబంధించిన ఇష్యూ కూడా ఎక్కడా కనబడదు. ఈ 5 ఏళ్ళు చందాదారులు మా డబ్బులు మాకు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి దీని మీద పోరాటం చేస్తున్నారు, ప్రజలకి ఇవ్వాల్సింది వస్తుందని చెప్పేసి ఆయన పోరాటం చేసింది కూడా ఇప్పుడు అంతా వృధా అయిపోయింది. కేవలం టీడీపీకి సంబంధించి, లేదంటే ఈనాడుకు సంబంధించో, రామోజీరావు గారి కుటుంబానికి సంబంధించో, లేదంటే margadarsiకి సంబంధించినటువంటి శైలజా కిరణ్ వారు లబ్ధి చేకూర్చడం కోసమే ఈ కేసును నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఈ చందాదారులందరూ వ్యక్తం చేస్తున్నారు. ఉండవల్లి గారు కూడా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ముందుకు తీసుకెళ్లి ఇంకా బాధ్యత ఎక్కువ తీసుకొని చందాదారులకు సంబంధించినటువంటి డబ్బులన్నింటినీ తిరిగేయాల్సిన బాధ్యత వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. అలాంటిది ఇప్పుడు ప్రభుత్వం మారడంతో సిఐడిఏ డైరెక్ట్గా వెళ్ళి మేము వీటిని వెనక్కి తీసుకుంటామని చెప్పడం ఏంటనే దానిపైన కూడా అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికీ దీని మీద ఖచ్చితంగా కోర్టులో డైరెక్ట్గా అంటే ఇప్పటిదాకా సిఐడి వాదించింది వాళ్ళ తరపున. సో ఇప్పుడు డైరెక్ట్గా సెల్ఫ్గా దీనికి సంబంధించి ఎవరన్నా సెల్ఫ్ లాయర్లను పెట్టి దానికి సంబంధించి ఏమన్నా ఎంక్వైరీ చేస్తారా, కోర్టులో దీని మీద ఫైట్ చేస్తారనేది కూడా తెలియాల్సి ఉంది.